ములుగు జిల్లా వాజేడు మండలంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ శిథిల పరిస్థితిలో ఉంది. దీనిపై తక్షణమే ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ జూనియర్ కాలేజీని కొత్తగా నిర్మించాలని విద్యార్థులు కోరుతున్నారు. సుమారు 200 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. దీనిపై తక్షణమే మంత్రి సీతక్క చొరవ తీసుకోవాలని, వాజేడు మండల పరిధిలో సుమారు చుట్టుపక్కల 30-40 గ్రామాల విద్యార్థులు ఈ కాలేజీపై ఆధారపడి ఉంటారని, దీనిపై తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకుని కొత్తగా భవన నిర్మాణాలు చేపట్టాలని విద్యార్థులు, స్థానికులు, గ్రామస్తులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, అధ్యాపకులు, ప్రిన్సిపల్ విజయబాబు, సహచర అధ్యాపకులు సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇలా ఉంది మా పరిస్థితి. కొంచెం మా పరిస్థితిని చూసి బాగు చేసి, మేము 200 మంది స్టూడెంట్స్ ఉన్నాం. కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. స్కూల్ కూడా సరిగ్గా, కాలేజ్ కూడా సరిగ్గా లేదు. సీతక్క గారు వచ్చారు కాబట్టి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.
కావాలి. వాజేడు మండలంలో కాలేజీ కావాలి. కాలేజ్ కావాలి. వాజేడు మండలంలో కాలేజ్ కావాలి.
కొత్తది.
కొత్త కాలేజ్ కావాలి.
కట్టించాలి.
మాకు కొత్త కాలేజ్ కావాలి. కొత్త కాలేజ్ కావాలి.
అధికారులు స్పందించాలి.
అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించాలి.